హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sahasra త్రిబులర్. బోనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, ఓకేనా అండి? బోనం ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు ట్రెడిషనల్గా ఇలా అయ్యింది కదా, ఇప్పుడు అందరూ ఇలానే చేస్తున్నారు. ఒకసారి మీరు నా వీడియోస్ చూసి నేర్చుకోండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఎంత బాగుంటుందో. ఫస్ట్ కుండ అయితే కుండకు ఆయిల్ రుద్దుకోవాలి, మొత్తం కొంచెం రుద్దుకోవాలి, ఎక్కువ రుద్దరాదు, కారుతుంటుంది. లైట్గా తీసుకుంటే సరిపోతుంది. రుద్దిన తర్వాత పసుపు ఇలా జాలితో, ఛాయ్ జాలి ఉంటుంది కదా ఇంట్లో, దాంతో మొత్తం జాలి వడగట్టాలి. కండ్లు అనేది మిస్ అయింది, నేను చెప్తాను చూడండి. కండ్లు ఒక పేపర్ మీద, వైట్ పేపర్ మీద డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సైడ్ బార్డర్ పోటీ మొత్తము బ్లాక్ పెన్సిల్ అన్నా ఏదన్నా ఉంటుంది కదా, ఆ స్కెచ్ గీసేసిన తర్వాత రౌండ్గా మధ్యలో నాకైతే బ్లాక్ స్కెచ్ లేకుండే, అందుకోసమే నేను కాటుక పెట్టిన. మధ్యలో కాటుక చూడండి, బ్లాక్గా రౌండ్గా ఉంది చూడు మన కన్నుగుడ్లు, అవి బ్లాక్ నేను కాటుకతో చేసిన. పైన ఐబ్రోస్ కూడా కాటుకతోనే పెట్టిన నేనైతే. మీ దగ్గర ఏమన్నా బ్లాక్ ఇంకేమన్నా ఉంటే కూడా చూడండి. కాకపోతే ఈ వీడియో చూసి మీకు ఎన్నో ఐడియాలు వస్తుంటాయి, ఒకసారి చూడండి. ముక్కు గీసే ముక్కు గీసిన తర్వాత అమ్మవారి నాలుక తెరిచినట్టు గీయాలి. ఇప్పుడు నేను గీసిన చూడండి. ఇప్పుడు దానికి కొంచెం ఆయిల్ రుద్దుకొని ఫస్ట్ అంతా ఎల్లో కలర్ వేస్తాం కదా, వేసిన తర్వాత మనం ఏడేడా పెట్టాలనుకుంటున్నామో ఆడ కొంచెం తుడుచుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కుండ పైన డ్రా చేసుకోవాలి. మామూలుగా ఒక కట్టెపుల్లతోనో దీంతో ఒక దాంతో డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నాక ఆ లోపల ఉన్న ఎల్లో కలర్ తీసి మనం చేయాలనుకున్నది మనం పెట్టేసేయాలి. కండ్లైనా, ఐబ్రోస్ అయినా, ముక్కు అయినా, మౌత్ అయినా ఏదైనా కూడా. ఆ స్టిక్కర్ పైన బొట్టు కూడా చూడండి, నేను పైన ఐబ్రో పెన్సిల్ రుద్దిన కాటుకకు, ఐబ్రో పెన్సిల్ అంటే అంత క్లారిటీగా కనిపిస్తలేదని చెప్పేసి కాటుకకు ఐబ్రో పెన్సిల్కి కాటుక రుద్ది రుద్దిన చూడండి. నాలుక మనం మనము కండ్లు, ముక్కు, నాలుక, బొట్టు, ఐబ్రోస్ కనిపిస్తే మనకు అమ్మవారి నిజం ఉన్నదేమో అన్నట్టు ఉంటుంది. నేనైతే రెడీ చేసిన, నా నేను చేసిన బోనం అయితే చాలామంది వరకు మనదే మంచిగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. అమ్మవారు చూస్తున్నట్టే ఉంది చూడండి. ఆ పైన కూడా మధ్యలో ఒక డిజైన్ వేసిన, మీకు ఇష్టం ఉంటే రౌండ్ పెట్టుకోవచ్చు, లేదంటే డిజైన్ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇంతకుముందు రౌండ్ పెట్టినా కాబట్టి ఇప్పుడు ఇట్లా డిజైన్ వేసి లోపల ఎల్లో అలాగే ఉండేలా చూసిన చూడండి. కొంచెం ఆయిల్ అద్దుకోవాలి. ఒకవేళ కుండకు ఆయిల్ రుద్దాలా వద్దా అనుకుంటే మైదాపిండి లూజ్గా తడుపుకొని కూడా మైదాపిండి రుద్దుకుంటే అస్సలు పోదు. ఇంకా ఆయిల్ అయితే కొంచెం పోవచ్చు, రాలిపోతుంది. ఇప్పటికైతే ఏం రాలలేదు. ముక్కు ఉంది కదా, ఆ ముక్కు పుడక నేను గమ్ము ఉందా లేదా అని అడిగిన మా చిన్నమ్మ వాళ్ళని, అడిగితే లేదని చెప్పింది. తెలియక పిల్లలు నా దగ్గర ఉంది ఫెవిక్విక్ అంటే సరే ఇవ్వు అని చెప్పేసి తీసుకున్నా. దీనికి ముక్కు పుడకకు వైట్ స్టోన్స్ ఉంటాయా, వైట్ స్టోన్స్ పెట్టాలి, చాలా బాగుంటుంది. ఒక్కొక్క సింగిల్ సింగిల్ వైట్ స్టోన్స్ ఉంటాయి కదా, పెవికి కంటించి వైట్ స్టోన్స్, బొట్టు కూడా ఒక పెద్ద స్టోన్ స్టిక్కర్ పెద్దది మన కుందన్స్ ఉంటాయా, ఆ కుందన్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనం ఎలా రెడీ చేసుకోవాలంటే అలా రెడీ చేసుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ముక్కు పుల్లకి చెమ్కి అది ఏమంటారు మెరుపు రుద్దుతున్నా, మెరుపు వేస్తున్నా. కుందన్స్ అయితే చాలా బాగుంటుంది, వైట్ స్టోన్స్వి లేవు కాబట్టి దాంతో కవర్ చేస్తున్నా. చూడండి ఎంత బాగుందో. అయితే పైన ముంత ఉంటుంది కదా, ముంతకు కూడా డిజైన్ వేయాలనుకున్నా, కాకపోతే టైం లేదు. ఇప్పుడు రెండు బోనాలు చేయాలి నేను, కాబట్టి నేను పైన సింపుల్గా దబ్బున తొందరగా అయ్యేది ఒక త్రిశూలం కాదు, డమరుకం ఉంటుంది కదా, డమరుకంతో కవర్ చేస్తున్నా. డమరుకలు ఐదు డమరుకాలు చుట్టూ తీసి మధ్యలో కుంకుమ డ్రా చేస్తున్నా. చూడండి, కుంకుమ డ్రా చేస్తున్నా. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా చెప్తున్నా, ఎందుకంటే వీడియోస్ చూ మీరు చూసి చేసేదాన్ని బట్టే మావి ముందుకు వెళ్తావి. ఇగో పైన పెద్ద బోనం అయితే రెడీ అయింది, చిన్న బోనం అయిపోతుంది చూడండి. రెండో బోనానికి రెడీ చేసిన. అయితే కండ్లు ఒకటే, మీరు వైట్ తిలకమైనా పర్లేదు, కాటుక వైట్ తిలకం, వైట్ బ్లాక్ తిలకం సీసా ఇవి రెండు ఉన్నా కూడా పర్లేదు, మంచిగా చేయొచ్చు, రెడీ చేయొచ్చు. రెడ్ తిలకము, వైట్ తిలకం, బ్లాక్ తిలకంతో ఇంకా కవర్ చేయొచ్చు, ఓకేనా? మీరు ఏది లేదనుకోకండి. చూడండి రెడీ అయిపోయినాయి. సెకండ్ బోనం నేను చూపించలేదు, ఇప్పుడు దగ్గర చూపిస్తాను చూడు. మా చిన్నమ్మ బోనంకి రెడీ చేసింది. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి. ఈతలనేమో తిలకంతో చేసిన చిన్న బోనము, పెద్ద బోనమేమో పేపర్తో చేసిన. చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో. ఇగో మేము రెడీ అయినాం, బయటికి గుడికి వెళ్తున్నాం చూడండి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో చూడండి, నేర్చుకోండి.